అది ఫస్ట్ టైం కిరణ్ అన్నకి స్టోరీ చెప్పినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యిండు? అంటే మొత్తం బీప్ సౌండ్స్, ఒకప్పుడు కాలేజ్ చేసిన వాళ్ళ వర్డ్స్ ఉన్నాయి కదా దానికి.
బీప్ సౌండ్స్ ఎందుకు చెప్తాను తమ్ముడు, డైరెక్ట్గా డైలాగ్ అలా యాస్టీస్గా చెప్పేస్తాం కదా. అండ్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా టెన్షన్ పడ్డాను. స్టోరీ మొత్తం అయిపోయిన తర్వాత ఆయన అదిరిపోయింది అన్నప్పుడు టెన్షన్ రిలీఫ్ అయింది.
And in last week street bite తోటి ఒక వీడియో చేశారు కదా, ఫుడ్స్ వీడియో, మొత్తం రాయచూర్లో ఏమేమి తింటారా. మీరు నిజంగా తింటారా అన్న అసలు అంతగానం?
సైజ్ తెలియట్లేదా తమ్ముడు?
మొత్తం తింటే ఇలా పొట్టలు వచ్చేస్తుంటాయి అన్న. మీరు స్లిమ్.
లేదు, తింటాను, అప్పుడప్పుడు నడుస్తాను, ఏదో చిన్న చిన్న వర్కౌట్ చేస్తాను. కానీ నేను తినే ఫుడ్ అన్ని చాలా వెరీ మాసీ ఫుడ్, వెరీ మాసీ.
ఆ! మొత్తం స్లిమ్ ట్రిమ్ కిరాకుంటావు.
నేను తినేటివన్నీ అవే తమ్ముడు, గుడ్డు దోశ, కుష్కా, సంగటి, నాటుకోడి పులుసు, అంటే చాలా స్ట్రీట్ ఫుడ్ ఎక్కువ తింటాను నేను.
ఏమో అన్న, మొత్తం గ్లామర్ మెయింటెనెన్స్.
నమ్ము తమ్ముడు అవి, నమ్ము తమ్ముడు, అవే తింటాను.
ఓకే అన్న, thank you.
Hi అన్న.
హాయ్ తమ్ముడు.
మీ దగ్గర లాస్ట్ వస్తా అన్న, ఇటు నుంచి స్టార్ట్ చేద్దాం నరేష్ గారి దగ్గర నుంచి.
సార్.
తమ్ముడు పేరేంటమ్మా?
నా పేరు దినేష్ అన్న.
దినేష్. దినేష్.
టీసీఎస్ ముత్యం పేజ్ అడ్మిన్ని.
ఆ?
టీసీఎస్ ముత్యం పేజ్ అడ్మిన్ అండి నాది.
ఓకే.
ఆ, ఇందాక అలీ గారు చెప్పారు కదా, ఆ, కిరణ్ అన్న గురించి చాలా హార్డ్ వర్క్ చేశారు మూవీ టైంలో అలా అని. మీరేం చెప్తారు ఆయన ఆయన గురించి?
తెలుగు ఇండస్ట్రీలో చాలా గొప్ప హీరోలు ఉన్నారు. ప్రతి వాళ్ళకు కూడా ఒక బ్రాండ్ ఇంటర్నేషనల్ క్రియేట్ అయింది ఇప్పుడు. చాలా గర్వకారణం తెలుగుడిగా. కానీ నేను మహేష్ని చూశాను, ఒక ఒక్కడైనా, ఒక గుంటూరు కారమైనా. మళ్ళీ నాని అంటే నాకు చాలా ఇష్టం యాక్టర్గా. I'm talking about actors, heroes కాదు. ఎటువంటి పాత్ర అంటే సుందరకానికైనా సరిపోదా శనివారం అయినా, నేను మళ్ళీ చెప్తున్నాను, మనస్ఫూర్తి మేము ముందు చెప్తున్నాను, అంత క్యాలిబర్ ఉన్న artist Kiran Abbavaram.
Nice.
Any role నేను you are going to see this the tip of the iceberg. You watch his films, any role చేయగల కెపాసిటీ ఉన్నటువంటి ఆర్టిస్ట్.
అంటే మేము చూస్తూనే ఉన్నామన్న, ఆ, చాలా కష్టపడుతున్నారు, మూవీస్ బాగున్నాయి. లాస్ట్ టైం కా మూవీ కూడా చాలా బాగా అనిపించింది మూవీ అయితే. ఆ, మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అదే మీరైతే యాక్టర్స్ కాబట్టి ఆ, వాళ్ళతో ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరేం చెప్తారని అది కూడా మాకు తెలియాలి కదా, అందుకోసం అడిగాను.
అంటే ఆన్ సెట్సా?
అంతే అంతే, ఇప్పుడు మీరు చెప్పిందే తెలియ తెలుసుకుందామని అడిగాను అంటున్నాను.
చెప్పాను కదా.
అదే అదే.
అ- అంటే ఇది ఫ్రాంక్గా చెప్పి నాకు పొగడ్డం ఇష్టం లేదు, ఉన్నది ఉన్నది చెప్తాను. I follow certain people. అంటే వీళ్ళు అంటే నా ఉద్దేశంలో ఏంటంటే యాక్టర్ నవరసాలు పలకాలి. అంటే హీరో నేను కాదంట్లా, యాక్టర్ ఉంటాడు హీరోలో, ఎటువంటి క్యారెక్టర్ అన్నా చేయగలటువంటి ఒక కెపాసిటీ ఉంది.
అలీ గారికి క్వశ్చన్.
చెప్పమ్మా.
హాయ్ అన్న, ఎంతో పెద్ద పెద్ద యాక్టర్స్తో అలానే ఇంకా అందరితో చాలా మూవీస్ చేశారు.
హాయ్. అవును.
ఎన్నో మూవీస్లో ఎంతో కామెడీ పండించారు. మేము గారు బ్రహ్మానందం గారితో కలిసి మంచిగా చిరుత మూవీ అయితే అందులో మీరు లక్ష్మి లక్ష్మి అనుకుంటూ అది చాలా బాగుండుద్ది.
అవును.
కిక్ మూవీ అలాగా. అయితే మళ్ళీ అలాంటి రోల్సే వస్తే బ్రహ్మానందం గారు మీరు కలిసి చేసే రోల్స్ మళ్ళీ అలాంటివి వస్తే ఇప్పుడు చేస్తారా?
డెఫినెట్‌గా అమ్మా. ఎందుకంటే ఉన్నదే దానికి మేము. అట్లాంటి క్యారెక్టర్ల కోసం ఒక యాక్టర్‌కి రావాలి అంటే అది నిజంగానే ఆహ్, గాడ్ గిఫ్ట్. అండ్ డైరెక్టర్స్ వాళ్ళ మైండ్‌లో మమ్మల్ని పెట్టుకొని ఆహ్, రాస్తూ ఉంటారు. అలాగే రైటర్స్ కూడా రాస్తూ ఉంటారు. ఈ క్యారెక్టర్‌కి ఈ యాక్టర్ అయితే బావుంటుంది. అలాగా మా నాని గారు ఆహ్, అనుకున్నారు. అందుకే ఈ రోజున ఈ వేదిక మీద నరేష్ గారు, నేను అవ్వచ్చు, ఆ సాయి కుమార్ అవ్వచ్చు, ఇంకా దీంట్లో ఇంకా చాలామంది యాక్ట్ చేస్తున్నారు, వెన్నెల కిషోర్. సో ఏంటంటే డైరెక్టర్ గారు అనుకోవటం, రైటర్ అనుకోవటం, హీరో గారు అనుకోవటం, ప్రొడ్యూసర్స్‌కి చెప్పడం, ప్రొడ్యూసర్స్ కూడా ఎస్ బాగుంటుంది అనుకోండి. అంతే. అంటే సక్సెస్ పిక్చర్‌లో ఎంత వేషం చేసినా కూడా ఆ యాక్టర్‌కి ఎంతో పేరు వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే ఈడియట్ సినిమా ఇసుక, అది నాలుగు గంటల్లో షూటింగ్ చేసాం మొత్తం ట్రాక్ అంతా. నాలుగు గంటల్లో అయిపోయింది. అసలు నాలుగు గంటల్లో షూటింగ్ చేయడం అనేది రికార్డు. ఎందుకంటే వర్షం పొద్దునుంచి. సో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆగింది. భోజనం చేయకుండా నాలుగు గంటల దాకా షూటింగ్ చేసాం, రెండు కెమెరాలు పెట్టి. సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత నాకు రెండు, ఒకటి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది, ఒకటి వంశీ బర్కిలీ అవార్డు వచ్చింది.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్. ఇంకొకటి కిరణ్ అబ్బవరం గారి గురించి మీరు ఒక హీరోతో కంపేర్ చేసి, అంటే ఈ అన్న హార్డ్ వర్క్ కానీ ఈ అన్న చేసిన ఎఫర్ట్స్ కానీ ఇంకా వేరే హీరోతో ఒక గొప్ప యాక్టర్తో కంపేర్ చేయాలంటే ఏ హీరోతో కంపేర్ చేస్తారు?
ఎస్,
ఏ హీరోతో?
అదే ఇప్పుడు అన్న చెప్పినట్టు మహేష్ బాబు గారు అవ్వచ్చు, అల్లు అర్జున్ అవ్వచ్చు, నాని అవ్వచ్చు. అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ ఎన్నుకోవటం, ఎన్నుకొని ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అవటం. అందుకోసం ఏదో వచ్చినాయి కదా అవకాశాలు టకటకటక చేసేద్దాం అని కాకుండా ఈ క్యారెక్టర్లోనే ఉంటూ ఆ సినిమా ఫినిష్ చేసి దాన్ని పూర్తి చేసేసి మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్ళటం అనేది అదొక మంచి పెట్టుకున్నాడు తను. సో అందుకోసం తను సక్సెస్ అవుతున్నాడు. కష్టే ఫలి అంటారు కదా, కృషి అంతే.
అంతే అంతే. Okay, nice. ఈ కేరం మూవీకి మీరు అనుకున్న బడ్జెట్లోనే అయిపోయిందా లేకపోతే ఇంకెక్కువ ఏమన్నా అయిందా? ఎట్లా?
అనుకున్న బడ్జెట్‌లోనే అయిపోయింది.
తక్కువలోనే అయిపోయింది. ఓకే, సో మీకేమీ ఇబ్బంది ఏమి అనిపించలేదు?
మాకేం ఇబ్బంది అనిపిలా.
ఓకే,
మనకి సినిమాకి ఏం కావాలో అది చేయాలి. ప్రొడ్యూసర్‌కి అది ఇబ్బంది కాదు. సినిమాకి ఏది కావాలో అది చేయాలి.
డైరెక్టర్ గారికి ఒక క్వశ్చన్. ఈ కేరం టైటిల్ పెట్టడానికి బిహైండ్ రీజన్ కానీ లేకపోతే మీరు ఏం ఇన్స్పైర్ అయ్యి ఈ టైటిల్ పెట్టారు చెప్తారా?
కా సినిమా రిలీజ్ అయింది. ఏ టైటిల్ పెట్టాలా, ఏ ఏ టైటిల్ పెట్టాలి, ఏ టైటిల్ పెట్టాలి ఆలోచిస్తున్నప్పుడు స్క్రిప్ట్‌లో నుంచే ఒక సీన్ వచ్చినప్పుడు ఆ కా సినిమా ఇప్పుడు అందరూ బయటకు వచ్చి ఒక ర్యాంప్, ర్యాంప్, ర్యాంప్ అంటున్నారు. సో ఈ సీన్ ఒక సీన్ రాసేటప్పుడు సరదాగా ఎలా ఉంది సీన్ అంటే ఆ వర్డ్ వచ్చింది. ఇది పెడితే బాగుంటుంది కదా, ఎందుకంటే సినిమాలో హీరో పేరు కూడా కుమార్ అబ్బవరం. సో కే కుమార్ ర్యాంప్లా బాగుంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కే ర్యాంప్ అని పెట్టాం.
అన్న.
హాయ్ తమ్ముడు. హాయ్.
వర్క్ ఎక్స్‌పీరియన్స్ విత్ డైరెక్టర్ గారు ఎలా ఉంది? First movie so
అంటే చెప్పాను కదా! నాని మేమిద్దరం చాలా సరదాగా నవ్వుకుంటూ జాలీగా అసలు ఏ రోజే కానీ ఈ సీన్ చేయడం నాకు స్ట్రెస్ అని కానీ లేకపోతే ఇంకోటి ఏమనిపించలేదు. సరదాగా నవ్వుకుంటూ చేసాం. నాని ఏదైతే ఓ టైమింగ్ ఉంటుందో ఫన్ అన్ మామూలుగా ఇంతకుముందు అందరూ మనం సరదాగా కూర్చొని బయట ఎలా ఎంజాయ్ చేస్తామో అదంతా స్క్రీన్ పైకి తేవడానికి ప్రయత్నించాం. రేపు మీ ఇద్దరు మా బాండింగ్ చూడబోతున్నారు. చాలా అంటే చాలా బాగుంది.
అలీ గారికి. అలీ గారు big fan of you.
Thank you అమ్మా.
చిన్నప్పటి నుంచి చాలా మూవీస్ చూస్తూ చూస్తూ పెరిగాం అందరం.
Very good.
Yeah! చాలా గ్యాప్ వచ్చింది మీరు చూడడం. I mean మిమ్మల్ని మిమ్మల్ని ఇట్లా మీట్స్‌లో అయినా బయట ఇట్లా చూడడం.
నీకు గ్యాప్ వచ్చిందమ్మా? అచ్చచ్చా! ఓకే. Okay.
So how is this work experience with Kiran Abbavaram గారు?
డెఫినెట్గా డైరెక్టర్ గారు ఏదైతే అనుకున్నారో కథ గురించి, సో అది డెఫినెట్గా ఈ యూనిట్ అయితే పద్దెనిమిదో తారీఖు, జనరల్గా మనకి ఇరవై తారీఖు అనుకుంటా దీపావళి, పద్దెనిమిదే వీళ్ళు పండగ చేసుకుంటారు, అంత మాత్రం అది కన్ఫర్మ్.
హ్మ్.
అండ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీతో చూసే సినిమా. దీని గురించి నేను అడిగా, కే ర్యాంప్ అంటే మనం అనుకున్నది అది కాదు, ఇది కాట్రవల్లి ర్యాంప్ ఇది.
అది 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 కాదు. అది కాదు. ఓకే.
సో అట్టాగా మేము అనుకున్నాం. సో లేదండి అని, ఎందుకంటే ఇప్పుడు కేవలం అవి పెడితేనే థియేటర్కి వస్తారని అయితే మాత్రం ఎవరు సినిమాలు మా చేయరు, కథగానే తీసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ బ్యానర్లో అద్భుతమైన సినిమాలు తీసున్నారు, పెద్ద హిట్ అయింది. సో అందుకోసం ఈ సినిమాలో ఒకటి అరా ఏదో జస్ట్ వాడినట్టున్నారు, బట్ అదైతే డెఫినెట్గా ఉండవు, అది బీప్ ఉంటుంది, లేదంటే తీసేస్తారు. డెఫినెట్గా మంచి సినిమా చూడబోతాం And మంచి కాంబినేషన్ అవుతుంది.
Okay.
ఫస్ట్ కాంబినేషన్ మాది.
Yeah! Yeah!
Yes yes definitely డెఫినెట్గా.
Looking for more combinations together. ప్రొడ్యూసర్ గారు.